सेना राम राम जय सेवालाल। तम देख रहे छो VOICE BANJARA TV में रवि राठौड़ छो। तो आज आपण देख ले तेलंगाना రాష్ట్రమా దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల గోర్మాటి రతో అచ్చ ఏ గోర్మాటిన ఏ ప్రభుత్వ పరంగా ఎటువంటి కూనిసే పథకాలే లేదా భాయ్ అబెలుగు దేఖలేరేచ एक పదవి భాయ్ एक నామినేట్ పోస్ట్ భాయ్ దీనే జోకొన్ దాఖలాలు చేయి కోజోకొన్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించి జోకొన్ బీఆర్ఎస్ లేదా ఓ రాంగ ఓ రాంగతో కాంగ్రెస్ వేతి ఓ రాంగ भी आपण గోర్మాటి మా పాపులేషన్ కమ్ रहते పాపులేషన్ తగ్గట్టు આપણા పదవులు ఆతి थी। जो గోజోకం ప్రభుత్వం भी एक మంత్రి పదవి హను చైర్మన్లు నామినేట్ పదవులు రా సాధ్యతి. जो अब దాదాపు రెండు సంవత్సరాలు వేగిచ సెప్టెంబర్ అవతో రెండు సంవత్సరాలు కంప్లీట్ వేజారిచ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిజన जो the వరస్ వేరిజ కంప్లీట్ మా కనీసం ఎక్కిన మంత్రి పదవి దినజో దాఖలు వచ్చి కాంకో నామకే వాస్ బెల్లయ్య నాయకేన एक చైర్మన్ పదవి దెమ్మిలేచ హను నలభై నియోజకవర్గాల మా గోర్మాటి ఓట్లు घालेतो కాంగ్రెస్ పార్టీ అధికారమే ఆయిచకన్నా આપણે సేకేరేచ. जो और और साथ में आज ना कायंकरन ఈ ప్రభుత్వం આપણે గోర్మాటిని చిన్న చూపు దేకరిచ कारण ఆజన్ Sevalal Banjara Sangam Motilal भिया छ આપણે तो पाठ भियान पूछन मालूम करला। भिया राम राम जय सेवालाल।
జై సేవాలాల్.
भिया तो अब आपण देख ले रे भिया दी वरस वेर जो कंप्लीट हुई जो कोन ఈ ప్రభుత్వం પછી ఈ ప్రభుత్వం में कायंकरन गोरमाटीన స్థానం కల్పించరే కొన్ని.
ముఖ్యంగా కాయంతో आपण కాంగ్రెస్ పార్టీ आपण గోర్మాటి ఓట్లు చాలా అనుసంధానంగా రచ. గతమే దేఖలతో రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ కెలే આપણે రిజర్వేషన్ కల్పించి కనుక ఎక్క సెంటిమెంట్ అయితే ఆజ్ గోర్ జాతర ఓట్లు కాంగ్రెస్ పార్టీ కనుకతో అను పడిమర్తానే ఓట్లు గాలే పరిస్థితి. అటువంటిది ఏ తెలంగాణ రాష్ట్రమేమా ఏ ఎలక్షన్ ఏమా దాదాపు సంవత్సరంన్నర క్రితం ఎలక్షన్ ప్రచారమే आपण సీఎం రేవంత్ రెడ్డి కాయ కోగనుకతో బురుడి మాటలు కాయ గోర్ గోర్ మాటిర్ ఓట్లున మభ్య పెట్టిన एक సెంటిమెంట్ లాయావు. आज కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ కనుకతో లంబాడి వాళ్ళ కనుకతో ఎక్కజ్ కనుకతో एक సెంటిమెంట్ లాతాని आज గోర్మాటి दूसर कुंसी పార్టీ మా చదువు గోర్మాటి కాంగ్రెస్ పార్టీన ఏకతాటిగా ఓటు घालन आज గెలిచాయి. आज గెలిచాయి जेमा కాంగ్రెస్ పార్టీ आज గోర్మాటిని కాయకి దిచ గోర్ జాతిని కాయకి దిచ అనేది आज తెలంగాణ రాష్ట్రం చదువు గోర్మాటి ప్రతి ఒక్కరు అర్థమేరిచే కుంకనుకతో ఏ డ్వాడ్ వరస్ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం आज నామినేట్ పోస్టులు కలే నీకు దేకతో एक మంత్రి పదవి కలే మంత్రి పదవి కసిందేని గోర్మాటినే. आज గతమే చదువుకో టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు గతమే కాంగ్రెస్ ప్రభుత్వం రతో కూడా గోర్మాటినే ఆ మంత్రి పదవి దీని జోకో మంచి స్థానం కల్పించి అటువంటిది ఆజ్ గోర్మాటి తెలంగాణ రాష్ట్రమే నలభై లక్షల ఓట్లు చే నలభై లక్షల ఓట్లు గోర్మాటి కేన్ కాలొచ్చుకో ఓ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కరే పరిస్థితి ఈ ప్రతి పార్టీ వాళ్ళని మాలం నేషనల్ పార్టీ కావచ్చు స్థానికంగా స్టేట్ పార్టీ కావచ్చు ప్రతి ఒక్కరిని మాలం. అటువంటిది आज गोरमाटीने కేవలం ఓట్ బ్యాంక్ గా देखताని आज మంత్రి పదవి నదజు పక్కన మేల్దేర్ ఈ పెద్ద చాలా కుట్ర అది చాలా మోసం కూడా. ఈ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కుట్రలో భాగంగా आज आपण गोरमाटी మోసపోగే కనుక આપણે క్లారిటీగా అర్థమైంది.
जो अब आपण देख रहे सब तम केला जो ప్రతి ఒక్క క్లియర్ కట్ మా ఈ ప్రభుత్వం గవర్నమెంట్ ఎటువంటి కుని స్థానం కల్పించరు కొన్ని. అండ్ సీఎం కచ్చుకునే एक ఆద్మీ ఓర్కనే ది తీన్ మంత్రి పదవి ఓర్కన్నా మేలు మేలొచ్చ. ముఖ్యంగా మా આપણે మంత్రి આપણે గోరేర్ శాఖ આપણે గోరేర్ శాఖ లాస్ట్ సత్యవతి బాయిని వ్యక్తి ఓరంగ చందులాల్ సార్ అని వ్యక్తి जो अबे लोग एकिन भी दिनों कोनते जो सवार दी तारीख तो सवार Mlc ఎమ్మెల్యేల కోటాలమా చార్ Mlc పదవి छ. अब ओमा आपने गोरमाटी माते भी పోటీ పड़ रहे छ. एवढी बेल्लाय भी పోటీ పड़ रहे छ, रामुलु Naik ex Mlc A B S president भैया भी పోటీ कर रहे छ. जो इनेर दोईमा के ना हो तो आज रच भैया हनु जातेर वडी काम करन मुनाक जावच कसन का तो पार्टी గుర్తించును एक जाते वासु कदा काम करतो काय పార్టీ గుర్తించలే जाऊन సో ఇందర్ దోయిమా కేన్ దత్తో ఈరచ
మగాంకి రోజుతో కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మా కామ్ కి సీనియర్ లీడర్లు మన గోర్మాటి చాలా మంది కాంగ్రెస్ ప్రభుత్వం రేతాని కొన్ని సంఘాలను అనుసంధానంగా రేతాని కూడా కాంగ్రెస్ పార్టీ మా కామ్ కిది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే చేతో కూడా కష్ట నష్టాలను కూడా आपण గోర్మాటి కత్రాకు అండదండగా కాంగ్రెస్ పార్టీని అండగా నిలుస్తాని आज కాంగ్రెస్ పార్టీ రేతాని కూడా కామ్ కిదే జోకో సీనియర్ నాయకులను ఖచ్చితంగా స్థానం కల్పించడం. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అబ్బ రెండో తారీఖు ఎలక్షన్, అబ్బ Mlc ఎలక్షన్ నామినేషన్ రెండో తారీఖు నామినేషన్ కాబట్టి Mlc Mlc అనేది ఆపణ కాంగ్రెస్ పార్టీ మా జోకో గోర్మాటినే సీనియర్ గా కూర్చకో కాంగ్రెస్ పార్టీ కష్టకాలమే రోజున కూడా సీనియర్ సీనియర్ గా రేతాని ఓ పార్టీ కామ్ కి దేజన్ ఉందని ఫస్ట్ హాఫ్ దేవు అజ్జ కాయం కనుకతో ఆజ్ కొద్ది గొప్ప కనుకతో కొద్ది గొప్ప కనుకతో చాలా వరకు కేలే బీఆర్ఎస్ పార్టీ అరతో కూడా కాంగ్రెస్ పార్టీ అరతో కూడా కున్సి పార్టీ అరతో కూడా గోర్ జాతే వాసు ఫస్ట్ లడాయి మారతో Ramulu Naik B R S party governor కోటమా దీని आज ఏన కాంగ్రెస్ పార్టీ అంచ కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా ఏం గుర్తించను. ఈ రెండో రెండో స్థానంగా అప్పుడు రాములు నాయక్ని కూడా చాయిస్ దేవుడు కనుక మా అభిప్రాయం. కసన్ గతో గతమే కూడా కాంగ్రెస్ పార్టీ आपण ఈ లంబాడి హక్కుల పోరాట సమితి కేతాని ఆపణ తాండా గ్రామ పంచాయతీ ఏర్పాటు కేతాని గతమేతి స్టార్టింగ్ అయితే గోర్మాటిని ఏకతాటికి లాతాని గ్రామ గ్రామ పంచాయతీ ఉద్యమిస్తాను గ్రామ పంచాయతీని ఏకతాటి లాతాని ఏర్పాటు కరే ప్రయత్నం కిదో బెల్లయ్యను కూడా ఫస్ట్ పీరియడ్ దేవుడు కనుకో మా అభిప్రాయం. దోయ్ మా లీడర్లు దోయ్ గోర్ జాతే వాసు కామ్ కరచ గోర్ జాతే వాసు ఫైట్ కరచ గోర్ జాతే సమస్యను కూడా ప్రభుత్వం దృష్టిని లేజావచ్చే దోయ్ మా కేని దతో కూడా కాయం చేచా కసన్ కతో ఖచ్చితంగా మాత్రం Mlc మాత్రం పది Mlc పదవి మాత్రం కాంగ్రెస్ పార్టీ ఏ దోయ్ మా ఎకాయన దేవుడు కనుక మా అభిప్రాయం.
So Mlc then మంత్రి కరను ఉంది. जो Mlc then उन्हें మంత్రి కరచక లేదంటే చదువుకోని ఎమ్మెల్యేలను మంత్రి కరచక तो గవర్నమెంట్ हात्या छव्या सीएम हात्या छकेला जो एर सारू చదువుకున్న బసవారు ఉందన్న దోయిర్మా కేన్ కూణావతో గోర్ జాతే ఉంపర్ జావచకున ఏం దత్తోయ్ గోర్మాటి एक స్టెప్ ఉంపర్ జావచకున్ అజగిన్ దత్తోయ్ గోర్మాటి ఉంపర్ జావచకున్. जो अब తమారు వడితి अब చాలరీ जो ప్రెసెంట్ సిచ్యువేషన్ మా గవర్నమెంట్ రేదా భాయ్ కుణసి కుణసి విధాల రేదా భాయ్ కాల్ కూడా సేవాలాల్ మహారాజ్ రేకి విగ్రహం కూడా పాడే జోకొన్ దాఖలాలు దేఖ जो गोरमाटी ऊपर कसन अत्र వివక్ష దికాల్ రే ప్రతి ఒక్కరు కుణసి పార్టీ రేదా પછી కోరన్ గోర్ కా జోకొన్ వ్యత్యాసం కాయం చవ్యా?
మకాంకి రోజు కనుకతో గోర్ మాటి కుణసి పార్టీ రేద మా కుణసి పార్టీ వ్యతిరేకం కొని ప్రతి పార్టీనే మా అతీతంగా మా Sevalal Banjara సంఘం ఉద్యమించ జాతి వాసు. ఫస్ట్ ఆఫ్ కాయ కనుకతో అప్పుడు గోర్ మాటి మా చైతన్యం చేయి కనుక దాన్ని చాలా మంది కచ్చ గోర్ మాటి అని చైతన్యం చెప్పడం లీడర్లు మా చైతన్యం చేయించారు. आज कांग्रेस पार्टी झंडा जलता, आज टीआरएस पार्टी, आज बीआरएस पार्टी, बीजेपी पार्टी, అజ్జక్ పార్టీ అజ్జక్ పార్టీ కానీ జెండాలు జరుగుతాయి. ఇందరు స్వార్థమే వాసు आपण గోర్ జాతిని యూజ్ करलेर छे. గోర్ జాతి చైతన్యం ఖచ్చితంగా छे पण లీడర్లు అని చైతన్యం చేయి లీడర్లు అని చైతన్యం రకలతో आपण గోర్ జాత్ एक స్టెప్ మునాంగ్ బడచ आपण రాజ్యం అనేది కూడా యావచ్చు आपण పెద్దోళ్ళు కలగనేది ఒక రాజ్యం కూడా యావచ్చు కనుక మా అభిప్రాయం. ఏమా Mlc పదవి అనేది కాంగ్రెస్ పార్టీని సంబంధించింది. ఏమా బెల్లయ్య నాయకుని దేవచ్చు, నీతో రాములు నాయకుని దేవచ్చు, దోయ్ సీనియర్లు కాబట్టి దేవచ్చు. అజ్జకాయం కనుకతో మంత్రి పదవి అనేది కాంగ్రెస్ పార్టీ మా ఆపణ పన్నెండు మంది మా దాదాపు ఆపణ ఏడు మంది ఎనిమిది మంది ఆపణ గోర్మాటి ఎమ్మెల్యేలు రే. అవి సంఖ్య తగ్గించాయి. ఏం చాలా పసిగట్టును ఆపణ ఆలోచన కర్ను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏరదన ఆపణ సంఖ్య ఎక్కువ రే కత్రా దీనిచుకో అత్ర స్థానమైన ఆపణ గెలిచాలదే. అబ్బ సంఖ్య కసం తగ్గి అనేది కూడా ఆపణ గోర్మాటి ఆలోచన కర్ను. आपण కాంగ్రెస్ ప్రభుత్వం చదువు ఎమ్మెల్యేలు కూడా ఆలోచన కర్తాని కాంగ్రెస్ ప్రభుత్వమే આપણે మంత్రి పదవి ఆవత్తో आपण రాజ్యం ముందు ముందు आपण గోర్మాటి ఇజ్జత్ అనేది రచ్చ, గోర్మాటి యూనిటీ అనేది రచ్చ. ఎందుకంటే అబ్బ సంఖ్య కుం తగ్గిజు సవార సమస్య కూడా పెరగజాతాని ఆపనే పర్ దాటి ఆవచ్చు కనుక జోకో మొత్తం నేను విజ్ఞప్తి కరోచు.
जो ఒకవేళ આપણે Mlc పదవి నీదాకెలా సార్ చైర్మన్ Mlc స్థానాలమా तो కాయం కరొచ్చు
మా ఎక్క చేక్కేరోచు మంత్రి పదవి హను పక్కాని మేలినే కనీసం Mlc పదవి నద్దతో కూడా आपण బీఆర్ఎస్ పార్టీ అరేవచ్చు, బీజేపీ పార్టీ అరేవచ్చు, కాంగ్రెస్ పార్టీ అరేవచ్చు, గోర్మాటి ఎక్క గోర్మాటి ఏక్ వాత్ ఏక్ సాత్ ఏక్ జాత్ కే తాణి మునాంగా తాణి Mlc పదవి ఖచ్చితంగా आपण గోర్మాటిని ఆవజు ఉద్యమించను. మ Sevalal Banjara సంఘం ముందురే తాణి ఏ విషయమే పర్ మా పోరాటం కరేన్ సిద్ధంగా చూము.
तो అజీ కాయన తమ్ చిన్న కాయన మెసేజ్ దాకన్ కర్సు.
ఉదాహరణ देखा तो अब काले ना एक इश्यू को रवि ये విషయం కూడా త్రీ టీవీ ద్వారా ప్రపంచం మొత్తం దేకజు వెలుగు వెలుగు లాయో.
Banjara
हाँ sorry voice Banjara voice Banjara ద్వారా आपण रवि एक इश्यू ने ప్రపంచం మొత్తం దేకజు ప్రపంచం మొత్తం దేకజు और VOICE BANJARA ఛానల్ ద్వారా ముందుకు లాయో వెలుగు లాయో. కాబట్టి కషన్ కతో కాల్ జరిగి ఒక ఇబ్రాంపట్నం ఘటన आज गोर जातेर లోయపల్లి వరకు एक घटన జరిగి కేతాని చాలా మంది ఓ తాండేరజ్ కేరేచే ఒత క్వారన్ గ్వార్ భళంచ క్వారన్ గ్వార్ భళంచతో థర్టీ పర్సెంట్ आपण गोर जात सगचे థర్టీ పర్సెంట్ గోర్ జాत సగన్ కతో ఒత घणो इज्जत दगरी आपण गोर जाते कुन दगरी कन कतो ओत लोयपल्ली ప్రాంతం में लम्बడి వాళేర ఇజ్జత్ కొనిగి. आज सेवालाल महाराज मेहरामा याडी విగ్రహం ధ్వంసం కర్నాకన్ ఒతది పాణాకన్ పక్కాన్ మిల్దిని तो పరువు దవరు గోర్మాటి. ये పరువును आपण हाटो आवणो कन कतो आपण एक यूनिटी थी ये विषय पर ఉద్యమం करताనిको నిగాన్ పై సంబంధించిన అధికారులు తి వాతే కర్తానికో కత్తెతి పాడచుకో ఒత్తద్ మేలతో आपण ఇజ్జత్ అనేది రచ్చగేదాని మా గోర్మాటి చేన ఏ ఛానల్ ద్వారా కెరుచు. కషన్ కతో आज एक తాణా జరిగి కతో సవార్ అజ్జక్ తాణా అజ్జక్ తాణా గామెతి आज పట్టణమే కూడా దిగిరి అవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిగిరి అవచ్చు. ఆంగస్ గోర్మాటి పర్ చాలా మంది కుట్రలు కర్రే జొక్కో సంగతి చ మాలం చ. కాబట్టి ఏన అభ్యర్థి గోర్మాటి తలచులతో కాయం హచ్చ అనేది आज एक విగ్రహమే पर कोनी एक मनक्या गोरमाटी पर एक मनक्या पर हाथ पाड़ो तो गोर जात कू रियाक्ट होच कन कजको मालम करनो मालम हजू आपण उद्यमिंचनो ओन కూడా మా ముందుకు రుచుకేతాని మా కేరుస్తుంది.
సో ఇలా తమ కేజు భయ్యా ప్రతి ఒక్కళ్ళు గోర్మాటి కంపల్సరీగా ఏక్ వేర్ దాడిపి మునాగారచ ఇసే నాన్నకి నాన్నకి వేకూరచ ఇంద నాపణ ఇంద నా కరెక్ట్ సరి కర్లా అంత మునాకు అడుగు మేలాంత హను భియా కోజోకొన్ రాసి ఆశీర్వాదించ. Thanks భయ్యా, ఆమె మంచి టైం దినొచ్చి ఈ వీడియో దేకన్ తమసే లైక్ కరన్ షేర్ కరను కరన్ మారోడితి విజ్ఞప్తి కరతో. రామ్ రామ్, జై సేవాలాల్.